మహా వెయ్యి శాతం నిజం. ఈ స్త్రీని మాత్రం వదులుకోకండి. మేష రాశి వారిని ఈ స్త్రీ రహస్యంగా ఇష్టపడుతుంది. వారెవరో కాదు, తెలిస్తే ఆశ్చర్యపోతారు. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారు తెగించి ముందుకు వెళ్ళే స్వభావం కలవారుగా ఉంటారు. చాలా ధైర్యవంతులుగా ఉంటారు. వీరు కొత్త అవకాశాలు స్వీకరించడంలో అస్సలు వెనకాడరు. రిస్క్తో కూడుకున్న నిర్ణయాలు కూడా చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. వీరిలో తనపైన నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా అది నెరవేర్చగలన్న నమ్మకంతో ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఒకసారి ఏదైనా చెయ్యాలని సంకల్పించుకున్నట్లయితే ఇంకా చివరి వరకు కూడా దాన్ని విడిచిపెట్టరు. అంత పట్టుదలతో ఈ రాశివారు ముందుకు వెళ్తారు. అలానే ఈ రాశివారిది అగ్నితత్వ రాశి కాబట్టి కొంచెం కోపం అనేది అధికంగానే ఉంటుంది. బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి చిన్న చిన్న విషయాలు కూడా కోపడిపోవడం, ఈ కోపంలో ఏం మాట్లాడతారో వీరికే తెలియదు. ఎంతో ఇష్టమైన వ్యక్తులను కూడా దూరం చేసుకున్న పరిస్థితులు అయితే ఉంటాయి. ఒక్కొక్కసారి ఆక్రోశానికి లోనవుతారు. ఎంత కంట్రోల్ చేసుకుందాం అనుకున్నా కూడా అస్సలు ఆపుకోలేరు. వీరిలో నాయకత్వ లక్షణాలు అధికంగానే ఉంటాయి. మేష రాశి వారు సహజ నాయకులు. వీరు ఆత్మవిశ్వాసం, నిర్ణయాల స్పష్టత వల్ల ఇతరులను త్వరగా ప్రభావితం చేస్తారని చెప్పుకోవచ్చు. ఎనర్జీ అనేది ఎక్కువగా ఉంటుంది. కొత్తగా సృష్టించేందుకు కానీ ప్రయోగాలు చేసేందుకు కానీ ఎప్పుడూ కూడా సంసిద్ధంగా ఉంటారు. ఎవరి మీద కూడా ఆధారపడకుండా స్వతంత్రంగా ఉండాలనుకుంటారు. ముఖ్యంగా యవ్వనంలో ఉన్నవారు ఎప్పుడూ కూడా తమను ఎవరైనా కంట్రోల్ చేసినా ఒకరి భావాల మీద వారు ఆధారపడాలన్నా అస్సలు ఒప్పుకోరు. ఈ రాశివారు తమ యొక్క మాటలతో ఇతరులు చాలా త్వరగా మోటివేట్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ముఖ్యమైన గ్రహాల యొక్క సంచారం చూసుకున్నట్లయితే మేష రాశి వారికి ఏలినాటి శని అనేది ప్రారంభమవుతుంది. ఇది కొంత ఒత్తిడిని, ఆత్మ విశ్లేషణ అవసరాన్ని కలిగించవచ్చు. అలానే బృహస్పతి మూడవ ఇంట్లో సంచరిస్తున్నాడు. ఇది విద్య, ప్రయాణాలు, స్నేహ సంబంధాలు వంటి విషయాల్లో అనుకూలత అయితే సూచిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేష రాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వారికి వ్యాపార పరంగా మంచి అవకాశాలు అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. మే రెండు వేల ఇరవై ఐదు తర్వాత బృహస్పతి జాతకంలో మంచి ప్రభావం చూపించడం వల్ల వ్యాపార విస్తీర్ణకు కానీ లేకపోతే నూతన బ్రాంచులు ఏర్పాటు చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా చాలా అనుకూలంగా ముందుకు వెళ్తాయి. వ్యాపారంలో కొన్ని సవాళ్ళు కూడా ఎదురవుతాయి. ఆర్థిక ప్రవాహం, వ్యాపార విధానాలపై మరింత శ్రద్ధ అనేది అవసరం. అలానే ప్రత్యేక వ్యాపారాల విషయంలో మాత్రం సలహాలు తీసుకోవడం, నిపుణుల అభిప్రాయాలు పాటించుకోవడం మంచిది. ఉద్యోగ పరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో కొన్ని అవరోధాలు, కొన్ని ఒత్తిళ్లు ఎక్కువయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రమోషన్ల విషయంలో మాత్రం ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. వేతనాలు పెంపు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే మీ సామర్థ్యాన్ని బట్టే మీ యొక్క అభివృద్ధి అనేది ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీరు డెవలప్ చేసుకోవడంపై ఈ సమయంలో మీరు అధికంగా దృష్టి పెట్టినట్లయితే అన్ని విధాలా కూడా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. శని ప్రభావం వల్ల పని సమర్థవంతంగా చేయటం వల్ల మంచి ఫలితాలు అయితే సాధిస్తారు. ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరికలు కూడా ఈ సమయంలో నెరవేరే అవకాశం అధికంగానే కనిపిస్తుంది. విద్యార్థులకు చూసుకున్నట్లయితే విద్యార్థులకి ఈ సంవత్సరం అంతా కూడా ప్రయోజనకరంగానే ఉంది. కానీ ప్రయత్నం మీద ఆధారపడి ఉంటుంది. అంటే మీరు కష్టపడితేనే ఫలితాన్ని అయితే పొందుతారు. మీరు ఎంత కష్టపడితే దానికి తగ్గట్టుగానే ఫలితాన్ని పొందుతారు. అసలు ఇతరుల మీద ఆధారపడటం కానీ లేకపోతే ఆ కొంచెం చదివినా సరిపోతుందా అని మాత్రం అస్సలు అనుకోకండి. మీ కష్టం మీద మీ ఫలితం ఉంటుంది. పరీక్షల్లో మంచి ఫలితాలు వస్తాయి. అలానే బృహస్పతి మీ జాతకంలో మూడవ ఇంట్లోకి వెళ్ళడం వల్ల విద్యారంగంలో ప్రగతి అనేది ఉంటుంది. చదవడానికి నిరంతరం ఎక్కువగా సమయాన్ని కేటాయించుకోవడం మంచిది. ఆర్థిక స్థితి చూసుకున్నట్లయితే ఆర్థిక పరంగా మాత్రం ఖర్చులు అనేవి విపరీతంగా పెరుగుతాయి. అనవసర ఖర్చులు కొన్ని, అవసర ఖర్చులు కొన్ని ఉంటాయని చెప్పుకోవచ్చు. ఖర్చులు కంట్రోల్ చేయడం ముఖ్యంగా కొన్ని అప్రతికూల పరిస్థితులు కూడా ఎక్కువగానే వస్తాయని చెప్పుకోవచ్చు. ఆదాయం పెరిగినప్పటికీ కూడా దానికి తగ్గట్టుగానే వ్యయం అనేది వెళ్ళిపోతుంది. అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి తగ్గించుకోవడం మంచిది. ఎక్కువగా విందు వినోదాలు, విలాసాలు, బయటకు తిరగడం, స్నేహితులతో తిరగడం ఇటువంటి వాటిపై మీరు డబ్బును వృధా చేస్తూ ఉంటారు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో సమన్వయం ఉంటుంది. కానీ కొన్ని వివాదాలు కూడా రావచ్చు. ముఖ్యంగా మాస చివరిలో ఈ సమయంలో ఎక్కువగా వివాదాలు ఏర్పడే అవకాశం ఉంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త. కుటుంబంలో ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆ మిగతా వారి అభిప్రాయం అంటే జీవిత భాగస్వామి అభిప్రాయం కానీ, తల్లిదండ్రులు లేదా ఎవరైతే ముఖ్యమైన సభ్యులు ఉన్నారో వారి అభిప్రాయాలు కూడా స్వీకరించడం మంచిది. అలానే సంతానంతో మాట్లాడేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడుకోండి. వారు ఏదైనా కోపంగా ఉండి కొంచెం దురుసుగా మాట్లాడినట్లయితే మీరు కొంచెం ప్రశాంతంగా అర్థమయ్యేలా చెప్పండి. వారితో పాటు మీరు కోపంగా దురుసుగా ప్రవర్తించినట్లయితే బాధపడే పరిస్థితులు ఉన్నాయి. ఈ రాశికి సంబంధించిన వారికి ప్రేమ సంబంధాల్లో చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా ప్రేమ విషయాల్లో మీరు ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు దక్కడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే వివాహ రీత్యా కూడా మీరు కోరుకున్న లక్షణాలు కలిగిన వారిని అయితే ఈ సమయంలో ఖచ్చితంగా పొందుతారని చెప్పుకోవచ్చు.
ఎంతో కాలంగా వాయిదా పడుతూ వస్తున్నటువంటి వివాహ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో అయితే శుభవార్తలు వినబోతున్నారు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా కూడా చాలా బాగా కలిసి రాబోతుంది. రాజకీయ పరంగా మీరు కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు దక్కించుకుంటారు. అయితే పొరపాటును కూడా మేష రాశి వారు మీ జీవితంలో ఒక స్త్రీని అయితే దూరం చేసుకోకండి. ఈమె మీ స్నేహితురాల రూపంలో కానీ శ్రేయోభిలాష రూపంలో కానీ ఉండవచ్చు. ఈ స్త్రీ ఎప్పటికప్పుడు మీకు మంచి సలహాలు ఇస్తూ మీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు తోడుగా ఉంటుంది. కానీ కొత్త పరిచయాలు కానీ ఎవరైనా చెప్పిన చెప్పుడు మాటలు విని ఈ స్త్రీని మీరు అపార్థం చేసుకొని దూరం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ స్త్రీ కనుక మీ జీవితంలో నుండి వెళ్ళిపోయినట్లయితే మీరు ఎన్నో కష్టాలు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈమె మీ జీవితంలో అదృష్ట దేవతగా చెప్పుకోవచ్చు. మేషరాశికి సంబంధించి ఏవైనా వంశ పారంపర్య ఆస్తుల విషయంలో వివాదాలు ఉన్నట్లయితే తీర్పులు అనేవి మీకు అనుకూలంగానే వచ్చే అవకాశం కనిపిస్తుంది. స్థిరాస్తుల అమ్మకాలకు కొనుగోలుకి అనుకూలమైన సమయం. స్త్రీలు మాస చివరిలో బంగారం, వెండి ఆభరణాలపై ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేస్తూ ఉంటారు. ఈ రాశివారు కలిసొచ్చే రంగులు ఎరుపు మరియు నారింజ రంగులు బాగా కలిసొస్తాయి. ఈ రాశివారు పగడాన్ని కానీ లేదా కోరల్ రత్నాన్ని కానీ ధరించుకోవడం వల్ల అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారు. వీరికి శుక్రవారం, గురువారం బాగా కలిసొచ్చే రోజులు. ఈ రోజులో విద్యకు సంబంధించి కానీ లేకపోతే బయటకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయాణాలు కానీ బాగా అనుకూలంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. శనిదోష నివారణ కొరకు ప్రతి శనివారం సుందరాకాండ పఠనం చేయడం లేదా శివ పూజ నిర్వహించుకోవడం అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే మంగళవారం రోజు హనుమంతుల వారి దర్శనాన్ని కనుక చేసుకున్నట్లయితే అన్ని విధాలా కూడా అనుకూలంగా ఉంటుంది. మాస చివరిలో విందు వినోదాల్లోనూ అలానే కొన్ని శుభకార్యాల్లో పాల్గొంటారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.